హాయ్ అండి. లైవ్ అయితే ఇందాక మంచిగా కనెక్ట్ కాలేదన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి లైవ్ అయితే మళ్ళీ స్టార్ట్ చేశాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Shreshta 6244 collections అండి.
No, no.
ఇదిగోండి, ఫస్ట్ డిజైన్ అయితే ఇదండి.
లేకుంటే
ఇలా అయితే వచ్చేసింది. హ్యాండ్ వచ్చేసి ఇలా అయితే వచ్చేసింది. బ్యాక్ నెక్ అయితే ఇది. Just only 450 rupees. All over India ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. ఇందులో వచ్చేసి మెరూన్. హాయ్ అండి, ప్లీజ్ లైవ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ అయితే చేసేసేయండి. ఇందాకైతే లైవ్ అయితే కనెక్ట్ చేసాం కానీ బట్ ఏంటంటే కనుక లైవ్ అయితే సరిగ్గా కనెక్ట్ కాలేదండి. సో అందుకోసం అని చెప్పేసి క్లోజ్ చేశాను. ప్లీజ్ లైవ్కి వచ్చిన వాళ్ళు మళ్ళీ ఒకసారి అయితే కనుక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇదిగోండి, వైన్ కలర్ కాంబినేషను, ఇంకోటి రాయల్ బ్లూ కలరు. బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. ఇంకా మన దగ్గర శారీస్ కూడా ఉన్నాయండి. మీకు శారీస్ కూడా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కామెంట్ అయితే చేసేసేయండి, శారీస్ కూడా చూపిస్తాను. వర్క్ బ్లౌజెస్ అయితే ఇవండి, ఇంకా చాలా ఉన్నాయి. ఈరోజు అయితే కనుక ఎక్కువ కలెక్షన్ చూపిద్దాము అని చెప్పేసి కూర్చున్నాను. బట్ ఎంతవరకు వీలైతే అంతవరకు అయితే కనుక చూపిస్తాను. ఇలా అయితే వచ్చేసింది. ఇది బ్యాక్ నెక్ అండి, జస్ట్ 450 రూపీస్. ఇది హ్యాండ్. ఇందులో వచ్చేసి colours royal blue colour, wine colour అయితే ఉంది. ఇంకా ఇది వచ్చేసి రాయల్ బ్లూ కలర్లో చూపిస్తున్నా చూడండి.
రాయల్ బ్లూకి ఆరెంజ్ కలరు, ఇంకా gold colour, silver colour combinations three కాంబినేషన్స్లో అయితే వచ్చేసిందండి. మీకైతే దగ్గర నుంచి కూడా చూపిస్తున్నా చూడండి. ఇదిగోండి, వర్క్ ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి వర్క్ ఫినిషింగ్. హాయ్ అండి స్తుతి సంకీర్తనలు గారు, హాయ్ అండి. రాయల్ బ్లూ కాంబినేషన్లో అయితే ఇలా అయితే వచ్చేసింది. ఇదైతే హ్యాండ్, ఇది బ్యాక్ నెక్ అనమాట. Just 450 rupees. All over India ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. ఇందులో పింక్ కలరు, పింక్ కలర్కి gold colour, silver colour, green colour కాంబినేషన్తో అయితే వచ్చింది. మీకు ఏదైనా కనుక నచ్చినట్టయితే కనుక ఓపెన్ చేయమని చెప్పండి, మెసేజ్ అయితే చేయండి. కామెంట్ చేస్తే కనుక అదైతే ఓపెన్ చేస్తాను. ఆఫ్ వైట్, ఆఫ్ వైటే అండి. ఆఫ్ వైట్కి pink colour, gold colour, green colour కాంబినేషన్తో అయితే వచ్చింది. వైట్ ఓపెన్ చేయాలా అండి? ఓపెన్ చేసి చూపిస్తాను. వైటేనా అండి? ఎస్ అండి. వచ్చిన వాళ్ళు ప్లీజ్ లైక్ అయితే చేసేసేయండి. మీ యొక్క లైక్ అనేది నాకైతే సపోర్ట్గా ఉంటుందన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి లైక్ చేయండి అని అడుగుతుంటాను. మీ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ అయితే ఇచ్చేసేయండి. ఇదిగోండి, ఓపెన్ అయితే చేసి చూపిస్తున్నాను. ఆఫ్ వైట్ అండి. ఇదిగోండి, బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసింది. Pink colour, green colour, gold colour కాంబినేషన్తో అయితే వచ్చేసింది. ఇదైతే హ్యాండ్. ఇవ్వండి ఒకసారి చెల్లి ఓమా పింక్ ఓపెన్ చేయాలా అండి? ఓకే, ఓపెన్ చేస్తాను. మీకు ఏదైనా కనుక నచ్చినట్టయితే కనుక ప్లీజ్ బుక్ అయితే చేసేసుకోండి. మీ స్క్రీన్ పైన ఇలా డబల్ ట్యాప్ అయితే ఇచ్చేసేయండి, లైక్ అయితే అయిపోతుంది. ఇదిగోండి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ అయితే ఇవ్వండి ప్లీజ్ అండి. మీ యొక్క లైక్ వల్ల మనకైతే చాలా సపోర్ట్గా ఉంటుందన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి లైక్ అయితే చేయండి, లైక్ చేయండి అని అడుగుతూ ఉంటాను. ఇంకా పింక్ కలర్ ఓపెన్ చేయమన్నారు కదా, ఇదిగోండి. ఇది బ్యాక్ నెక్ అండి. ఇది వచ్చేసి back neck. Back neck length వచ్చేసి 11 ఇంచెస్ ఉంటుందండి. మనకి ఎంత కావాలంటే అంత అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది హ్యాండ్, ఇది వచ్చేసి హ్యాండ్ అండి.
Just 450 rupees, all over India ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. ఓకే అండి, నెక్స్ట్ డిజైన్ అయితే చూసేద్దాము. వైన్ కలర్ కాంబినేషన్, వైన్ కాదు బ్రింజాల్ కలరు. ప్లీజ్ అండి, లైవ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ అయితే చేసేసేయండి. మీ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ అయితే ఇచ్చేసేయండి. ఇది నెక్స్ట్ డిజైన్ అండి. గోల్డ్ కలరు క్రీమ్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చేసిందండి. బ్రింజాల్ కలరు హ్యాండ్ అయితే ఇలా వచ్చేసింది. Just 450 rupees, all over India ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. ఇది బ్యాక్ నెక్. దీనికైతే కనుక వెనకాల ఏమంటారు వాటిని హ్యాంగింగ్స్కి వేసుకోవడానికి కూడా అయితే వచ్చేసాయండి. ఇవి ఈ 4 హ్యాంగింగ్స్ వేసుకోవడానికి కూడా వచ్చేసాయి. ఇది బ్యాక్ నెక్, ఇవి hands. Just 450 rupees, all over India ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. ఇది వచ్చేసి లెమన్ ఎల్లో కలర్ అండి. లెమన్ ఎల్లో కలర్కి వైన్ కలర్ కాంబినేషన్లో అయితే ఫ్లవర్స్ అయితే వచ్చేసాయి. మీకు ఏదైనా కావాలి అంటే కనుక ఓపెన్ అయితే చేసి చూపిస్తానండి. ఎందుకంటే అన్నీ ఓపెన్ చేస్తే కొంచెం ఇబ్బంది అవుతుంది కదా, ఇంకా అది కాక పిల్లలు ఉన్నారు అని చెప్పేసి అన్నీ అయితే ఓపెన్ చేయటం లేదు. ఇదైతే కనుక మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్కి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి ఫ్లవర్స్ అయితే. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇది యాష్ కలరు. యాష్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్లో అయితే వచ్చాయండి. మస్టర్డ్ ఎల్లో అండి. యాష్ ఓపెన్ చేసి చూపిస్తాను, ఎందుకంటే యాష్ కలరు కొన్ని వాటికి బాగా సెట్ అవుతుంది అనమాట. సో అందుకోసం అని చెప్పి ఓపెన్ అయితే చేసి చూపిస్తాను. మనం ఎక్కువ యాష్ యూస్ చేస్తాం కదా. ఇదిగోండి వర్క్ అయితే ఇలా వచ్చేసిందండి. యాష్ కలర్కి mustard yellow colour combination gold కలర్తో అయితే కనుక వర్క్ అయితే వచ్చేసింది. ఇవి హ్యాండ్స్ కనిపిస్తున్నాయండి. ఇదైతే కనుక హ్యాండ్ అండి. ప్లీజ్ లైవ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా నెక్స్ట్ ఈ డిజైన్ అయితే చూద్దాం. ఇది ఇంకో డిజైన్.
ఇదిగోండి, మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. మెరూన్ కలర్కి గోల్డ్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చేసింది. వీడియో క్లారిటీగానే ఉందా అండి? మెరూన్ కలర్కి గోల్డ్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చేసింది. ఇదైతే హ్యాండ్. ఇందులో colours pink colour, wine colour, royal blue colour అండి. పింక్ కలర్ ఒకటి ఉంది, వైన్ కలర్ ఒకటి ఉంది, రాయల్ బ్లూ కలర్ ఉంది. ఇలాగైతే వచ్చి ఉంటుంది. బ్యాక్ నెక్, ఇది hand. Just 450 rupees. All over India ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. ఇదిగోండి, ఇవి జస్ట్ 350 రూపీస్ అండి. పింక్ కలర్కి స్కై బ్లూ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చేసింది. గోల్డ్ కలర్ స్కై బ్లూ colour కాంబినేషన్తో అయితే వచ్చేసిందండి. ఇది హ్యాండ్, ఇది హ్యాండ్ అండి. Just 450, sorry 350 rupees. Just 350 rupees అండి, ఫ్రీ షిప్పింగ్. ఇందులో వచ్చేసి కలర్స్, ఇది ఒక పింక్, ఇది కూడా పింక్ షేడే ఏమో మరి, ఇది కూడా పింక్ షేడే అండి. ఇది కూడా పింక్ షేడే. గ్రీన్ కలర్ గోల్డ్ కలర్ కాంబినేషన్తో అయితే కనుక వచ్చేసింది వర్క్ అయితే. ఇది వైన్ కలరు, వైన్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్తో అయితే కనుక వర్క్ వచ్చేసింది. మీకు ఏదైనా కావాలి అంటే కనుక మెసేజ్ అయితే చేయండి, ఓపెన్ అయితే చేసి చూపిస్తాను. మెరూన్ కలరు, మెరూన్ కలర్కి bottle green colour gold colour కాంబినేషన్తో అయితే వచ్చేసింది వర్క్ అంతా కూడా. ఇందాక మనం చూపించాం కదండి ఏ డిజైన్ అంటే ఈ పింక్ కలర్ డిజైన్లోనే గ్రీన్ ఉంది. ఈ డిజైన్లో ఇందాక పింక్ ఓపెన్ చేయమన్నారు కదా, ఇందులో గ్రీన్ కూడా ఉందండి అవైలబుల్. ఒకవేళ మీకు నచ్చినట్టయితే చూసేసేయండి దాన్ని కూడా. Green colour and pink colour, just 350 rupees, free shipping. ప్రతి దానికి కూడా ఫ్రంట్ అయితే ఉంటుందండి. ఫ్రంట్ చూపించలేదు, ఫ్రంట్ ఉండదేమో అని అనుకుంటారు. ఫ్రంట్ అయితే ఉంటుంది, ప్రతి దానికి కూడా ఫ్రంట్ ఉంటుంది. హ్యాండ్స్ ప్లీజ్ లైక్ వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ అయితే చేసేసేయండి. ఇదిగోండి next colour Rama green colour. Rama green కలర్కి హ్యాండ్ అయితే ఇలా వచ్చేసిందండి. మంజుల గారు హాయ్ అండి. సాహితి గారు హాయ్ హాయ్ అండి. శృతి సంకీర్తనలు గారు హాయ్ అండి. అందరికీ కూడా హాయ్ అండి. Thank you so much అండి. లైవ్కి వచ్చి మెసేజ్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా, కామెంట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. ఈ టైంలో కూడా లైవ్కి వచ్చినందుకు thank you అంటే thank you so much అండి. అలానే మీ యొక్క లైక్ అనేది కూడా నాకైతే చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మీ యొక్క లైక్ వల్ల మన ఛానల్ అనేది గ్రోత్ అనేది ఇంకా ఎక్కువగా ఉంటుందన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి లైక్ అయితే చేసేయండి, లైక్ అయితే చేసేయండి అని చెప్పి అడుగుతూ ఉంటాను. లైక్ అయితే కన్ఫామ్గా చేసేసేయండి. జస్ట్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ అయితే చేసేయండి. డబల్ ట్యాప్ ఇస్తే ఇందులో కలర్స్ ఉన్నాయి, కలర్స్ ఇస్తాను. ఇదిగోండి రాయల్ బ్లూ కలర్ డిజైన్ అయితే ఇది royal blue colour, wine colour. మీకు ఏదైనా కావాలి అంటే కనుక ఓపెన్ చేశాను కదా, కలర్స్ అయితే దగ్గర నుంచి చూపిస్తున్నాను కదా, ఏదైనా ఓపెన్ చేసి చేయమని చెప్పండి, ఓపెన్ అయితే చేస్తాను. And pink colour. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ డిజైన్లో 2 పీసెస్ ఉన్నాయి, చూద్దాం అయినా కూడా.
అది కవర్ దాచింది.
ఈ డిజైన్ కూడా బాగా హిట్ అయిన డిజైన్ అండి, బాగా ఫుల్ డిమాండ్ ఉన్న డిజైన్ అన్నమాట. ఇదిగోండి పింక్ కలర్ పైన గోల్డ్ కలర్ సిల్వర్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చేసింది. ఇదైతే హ్యాండ్ వచ్చేసి ఇలా ఉంది. అండ్ ఫ్రంట్ పార్ట్ కూడా చూపిద్దామండి ఒకసారి, ఎందుకంటే ఫ్రంట్ లేదేమో అని అనుకో.
ఏయ్ అనుకో.
అటు సెకండ్ కలర్ కూడా సేల్ అయిపోయినట్టుంది. లేదు, ఇది కొంచెం ఎక్కువ జనాలు వచ్చారు కాబట్టి ఎక్కువనే సేల్ అయిపోయాయి. అంతే అండి, నెక్స్ట్ డిజైన్కి వెళ్ళిపోదాం. ఇంకొక కలర్ ఉంది, ఇదిగోండి పాచి గ్రీన్. ఇందాక చూపించాను కదా, ఆ డిజైన్లో అయితే కనుక పాచి గ్రీన్ అయితే చేసిందండి. డిజైన్ అయితే ఇది ఇలా ఉంటుంది. డిజైన్ వచ్చేసి ఇదిగోండి. మీకు ఏదైనా కనుక ఓపెన్ చేసి చూపించామంటే కనుక ఓపెన్ చేసి చూపిస్తాను. జస్ట్ ఓన్లీ 450 రూపీస్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. వర్క్ కూడా మీకైతే దగ్గర నుంచి అయితే చూపిస్తాను చూడండి. గోల్డ్ కలరు సిల్వర్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చేసింది. పింక్ కలరు హ్యాండ్ వచ్చేసి ఇలా ఉంది. దీంట్లో పాచి గ్రీన్ కలర్, ఇదిగోండి ఇది వచ్చేసి పాచి green colour, gold colour silver colour కాంబినేషన్తో అయితే వచ్చేసింది. జస్ట్ 450 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఇంకా ఇవి వచ్చేసి 350 రూపీస్. ప్లీజ్ అండి, మన లైవ్కి అయితే వచ్చిన వాళ్ళైతే కనుక లైక్ అయితే ఇచ్చేసేయండి. మీ యొక్క లైక్ అనేది నాకైతే చాలా సపోర్ట్గా ఉంటుందన్నమాట. మీ స్క్రీన్ పైన అయితే డబల్ ట్యాప్ అయితే ఇచ్చేసేయండి. డబల్ ట్యాప్ ఇచ్చేస్తే మీ లైక్ అనేది నాకు ఇంకా కొంచెం ఛానల్ అయితే గ్రోత్ కావడానికి యూజ్ అవుతుంది. సో అందుకోసం అని చెప్పేసి లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా కనుక కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ డైలీ కూడా మన ఛానల్లో అయితే కొత్త కొత్త కలెక్షన్ అయితే ఉంటుందండి. వర్క్ బ్లౌజెస్, ఇది బ్యాక్ నెక్. హాయ్ అండి శ్రీనివాసరావు గారు, మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇది వచ్చేసి హ్యాండ్ అండి. జస్ట్ 350 రూపీస్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. ఇందులో వచ్చేసి కలర్స్, వైన్ కలర్, వైన్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్తో అయితే ఫ్లవర్స్ వచ్చాయి. పింక్ కలర్, పింక్లోనే డార్క్ పింక్ అండి ఇది. గ్రీన్ కలర్ దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను. మీకు ఏదైనా కనుక కమెంట్ అయితే చేసేయండి. ఇంకొకటి వచ్చేసి మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్కి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చేసింది. జస్ట్ ఓన్లీ 350 రూపీస్, షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. ప్లీజ్ అండి, మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అయితే న్యూ అప్డేట్స్ అయితే వస్తుంటాయి మన ఛానల్లో. ఇంకొచ్చేసి ఇదైతే ఇంకో న్యూ డిజైన్ అండి.
రీకనెక్టింగ్ అయితే పడింది, కొంచెం నెట్ సరిగ్గా లేదనుకుంటాను. ఓకే, అటు సైడ్ పెట్టు మొబైల్. ఇదిగోండి ఆరెంజ్ కలర్ అండి. ఇప్పుడైతే కనుక ఫుల్ ఆరెంజ్ కలర్ అయితే ఫుల్ ట్రెండ్లో ఉంది కదా, సో ఆ ఆరెంజ్ కలర్ అయితే చూపిస్తున్నాను. నైస్ అండి కలెక్షన్స్. Thank you అండి, thank you. Me support అయితే ఇలానే ఉంటే కనుక నేనైతే ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అయితే చూపిస్తాను. ఇది కూడా అండి just only 350 rupees. All over India ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. నెక్ వచ్చేసి ఇలా ఉంది. మీకు బయట ఎక్కడ వేరే ఛానళ్ళలో ఈ కలెక్షన్స్ చూడండి, రేట్ అయితే కనుక మన ఛానల్లో కంటే ఎక్కువనే ఉంటాయి. 450 రూపీస్. మనం 350కి సేల్ చేస్తున్న బ్లౌజెస్ 450 రూపీస్, 450కి సేల్ చేస్తున్న బ్లౌజెస్ 550 అలా ఎక్కువనే ఉంటాయి కానీ తక్కువ అయితే ఉండవండి. ఇదిగోండి ఆరెంజ్ కలరు, ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో ఇప్పుడు ఫుల్ ట్రెండ్లో ఉంది కదా, డిమాండ్లో ఉన్న కలర్ అండి ఇదైతే కనుక. హ్యాండ్ వచ్చేసి ఇలా ఉంది, జస్ట్ ఓన్లీ 350 రూపీస్. ఇందులో టమాటా రెడ్ కలరు, రెడ్ కలర్ అండి. ఇది వచ్చేసి green colour, mehndi green colour. మీకు ఏదైనా కావాలి అంటే కనుక ఓపెన్ అయితే చేసి చూపిస్తాను. అంటే అది ఓపెన్ ఈ కలర్ ఓపెన్ చేయండి అని చెప్పి మెసేజ్ అయితే చేయండి, నేనైతే ఓపెన్ అయితే చేసి చూపిస్తాను. 3 కలర్సే ఉన్నాయి అనుకుంటా ఇందులో అయితే 3 కలర్సే ఉన్నాయి, 4 కలర్స్ ఉన్నాయి మొత్తము. ఆరెంజ్ కలరు, ఆరెంజ్ కలర్లో ఇందులో అయితే కనుక 4 కలర్స్ అయితే ఉన్నాయండి. మెహందీ గ్రీన్ కలరు, టమాటా రెడ్ కలరు, ఇంకోటి గ్రీన్ కలరు. గ్రీన్ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో అయితే ఇది కాదు కదా. ఓకే అండి, జస్ట్ ఓన్లీ 350 రూపీస్, షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. ఇది కూడా అండి just only 350 rupees. All over India ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. మీకు ఏదైనా కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా డైలీ కూడా న్యూ అప్డేట్స్ అయితే వస్తాయి. డైలీ కూడా మన ఛానల్లో అయితే కనుక లైవ్ అయితే ఉంటుంది. ఆఫ్టర్నూన్ 2 o'clockకి లైవ్ అయితే ప్లాన్ చేసుకున్నాము, 2 o'clockకి ప్లాన్ చేసుకున్నాము. ప్లస్ నైట్ కూడా లైవ్ అయితే ఉంటుందండి. ఇదిగోండి back neck, just only 350 rupees, shipping అయితే ఫ్రీ ఉంటుంది. మెరూన్ కలర్ అండి, మెరూన్ కలర్కి గోల్డ్ కలరు ఇంకా రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చేసింది. హ్యాండ్ అయితే ఇలా ఉంటుంది. హాయ్ చెప్పు. Hi. Wow, good girl Glancy.
Just only 350 rupees. All over India ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. ఇందులో వచ్చేసి కలర్ అండి, గ్రీన్ అండి. ఈ 2 పీసెసే ఉన్నాయి ఇందులో. 350 రూపీస్. ఇదిగోండి, ఏదైనా ఓపెన్ చేయాలి అంటే కనుక చెప్పండి. హాయ్ అండి, like number 6, thank you so much అండి. ప్లీజ్ అండి, మన ఛానల్ని ఎవరైనా కనుక కొత్తగా అయితే చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక న్యూ అప్డేట్స్ అయితే మనం పెట్టిన వెంటనే కనుక మీకే ఫస్ట్ వస్తాయండి. నోటిఫికేషన్కి బెల్ ఐకాన్ అయితే కనుక ఆన్లో అయితే పెట్టుకోండి. జస్ట్ ఓన్లీ 350 రూపీస్, షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. ఇంకా శారీస్ కూడా చూపిద్దామా? మన దగ్గర శారీస్ కూడా ఉన్నాయండి. ప్రజెంట్ ఫుల్ ట్రెండ్లో ఉన్నటువంటి శారీస్ అండి, ఆరెంజ్ పింక్ శారీస్. మీకు ఎవరికైనా శారీస్ కూడా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి. శారీస్ కూడా మన దగ్గర చాలా శారీస్ ఉన్నాయండి. ఇదిగోండి, శారీ అయితే ఇలా వచ్చింది, ఇలా వస్తుంది. ఆరెంజ్ పింక్ బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసింది. ఇదిగోండి ఇంకోటి, ఇదైతే కనుక పట్టు శారీ లాగానే కనిపిస్తుంది. మనకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, ఎక్కడైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి అలాగైతే వెళ్ళినప్పుడు అయితే కనుక సూపర్గా అయితే సెట్ అవుతుంది. ఇదిగోండి 850 రూపీస్, షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. ఇదిగోండి ఇలా అయితే వచ్చేసింది.
పాపలేస్తుంది.
850 రూపీస్, షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది.
అసలు.
దీనికి ఏదైనా మ్యాచ్ ఉండే బ్లౌజ్ మ్యాచ్ అయితే సెట్ చేద్దాము. ఈ బ్లౌజ్ పీసెస్లో ఆ రెండు శారీస్ ఉన్నాయి, అందుకోసం అని చెప్పేసి రెండు శారీసే చూపించాను అనమాట. ఇంకా మీకు ఏమైనా కనుక శారీస్ కూడా ఇంట్రెస్ట్ ఉంది అని చెప్తే కనుక శారీస్ కూడా అయితే చూపిద్దామండి నెక్స్ట్ నుంచి. ఓకే అండి, మన లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ కూడా thank you so much అండి. ఇంకా ఇలానే మీరైతే కనుక నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటే రోజు రోజు కూడా లైవ్ అయితే చేద్దామండి. డైలీ డైలీ కూడా న్యూ అప్డేట్స్ అయితే వస్తాయి, న్యూ న్యూ కలెక్షన్ అయితే తీసుకొద్దాము. ఇంకా మీ సపోర్ట్ అయితే నాకైతే ఇలానే ఉండాలండి. Okay, thank you so much అండి అందరికీ కూడా. Good night. Okay, bye friends. ఇంకా మనం ఈరోజు ఇచ్చిన ఈరోజు అయితే కనుక ప్లీజ్ అండి, కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. డైలీ అప్డేట్స్ అయితే వస్తాయి మన ఛానల్లో. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. అందరికీ కూడా thank you so much అండి. లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ కూడా thank you so.